శ్రీ అస్ట్రాలజీ ఈరోజు రాశి ఫలాల్లో tularasi వారికి గోచార రీతిగా శుభ అశుభ ఫలితాలు పూర్తిగా వివరిస్తున్నాను. ఈరోజు శుభదినం ఆదివారం. అలాగే మొట్టమొదటి 1వ తారీఖు చాలా మనకు మంచి రోజు. సూర్య ఉదయం నుంచి ప్రారంభం కాలం వచ్చినది. ఈ 1వ తారీఖు ఈ ఆదివారం చాలా సంతోషకరంగా మన జీవితంలో శక్తివంతంగా ఉండబోతుంది. అంటే సూర్యుడి యొక్క కాలం మంచి జరగడం ప్రారంభమైనది. అలాగే tularasi వారు కొద్దిమందికి మాత్రం కొన్ని విషయాల్లో సూర్యగ్రహం అష్టమంలో ఉంది, బుధగ్రహాధిపతి అష్టమంలో ఉండడం వల్ల రావలసిన సంపద ఆగిపోయినది కొద్దిమందికి. మళ్ళీ అది ఈరోజు చంద్రుడు ఆశ్లేష నక్షత్రం ద్వారా 10వ స్థానంలో ఉండి షష్ఠి తిథిలో ఈరోజు ప్రారంభం అవుతుంది. అందువల్ల ప్రత్యేకంగా ఏం చెప్పబడుతుందంటే, ఎప్పుడైనా కానీ శుభగ్రహాలు 8లో ఉన్న, 12వ స్థానంలో ఉన్న, 6వ స్థానంలో ఉన్న అత్యధికంగా కార్యక్రమాలు మనం అనుకున్న విషయాలు ఆర్థిక లావాదేవీ విషయాల్లో కొంచెం నత్తనడకగా ప్రారంభమవుతుంది. దానికి కారణం ఏమంటే tularasiకి లాభకారకుడు సూర్యుడు, అలాగే 9వ స్థానం అంటే ఫైనాన్స్ కారకుడు. డబ్బులు రావడం వచ్చిన తర్వాత ఖర్చులు పెట్టడం అంటే మళ్ళీ ఆ డబ్బులు మనకు రావడం అనేది జరుగుతుంది. అందువల్ల ఇప్పుడు వీళ్ళు ఇద్దరి పరిస్థితి ఎలా ఉందంటే 8వ స్థానంలో ఉన్నారు. అందువల్ల మనం తగు జాగ్రత్తగా ఉండాలి. ఎక్కువగా ఖర్చులు చేసుకోకుండా, అంటే ఎక్కువ ఖర్చులు చేసుకోండి రావా అని ఇబ్బంది ఏం లేదు, కానీ కొద్దిగా గ్రహాలు మార్పు కలిగే వరకు కొద్దిగా ఈ కొద్ది రోజులు మనం కొంచెం జాగ్రత్త వహిస్తే చాలు. అలాగే ప్రత్యేకించి ప్రేమలో ఉన్నవారు, ప్రేమించిన వారు, శుక్రుడు యొక్క స్థితిగతులు కూడా కొద్దిగా మారినాయి. ఆయన కూడా 8వ స్థానాన్ని ఆక్రమించారు. అందువల్ల ఒకరి స్థానానికి ఒకరు మార్పు కలుగుతూ వస్తున్నారు. అందువల్ల శుక్రుడి యొక్క అష్టమాధిపతిలో ఉండడం వల్ల ప్రేమించిన వాళ్ళు ఏదో ఒక కారణం చేత ఇబ్బందులకయ్యి దూరం అవ్వడం, మానసిక ఒత్తిడిగా ఉండడం, అన్నదమ్ముడు ప్రేమ కొద్దిగా తగ్గడం, ఇలాంటిదన్నీ కూడా ఉంటుంది. కానీ మనకి ఈరోజు చెడ్డ కాలంగా ఉన్న రేపటికి మంచి కాలం కూడా వస్తుంది. దానికి శుభగ్రహాధిపతి అయిన గురువు చాలా శక్తివంతంగా ఉన్నాడు. ఆయన అనుగ్రహం చాలా బలంగా ఉన్నది. మన రాశినే చూడకుండా తృతీయ రాశిని చూస్తూ అలాగే పంచమ స్థానాన్ని వీక్షించుతూ మనకు ఉండడం వల్ల ప్రత్యేకంగా అనుకున్నది జరుగుతుంది. మనసులో కొన్ని బాధలు, ఇబ్బందులు తొలగిపోతాయి. దీర్ఘకాలికంగా కొన్ని కార్యక్రమాలు మీకు జరగకుండా అది ఆగిపోయిన పనులు ఈరోజు తెరపైకి వచ్చి అది ఖచ్చితంగా జరగబోతుంది. అందువల్ల తులారాశి వారు వాళ్ళ విధి విధానాల్ని పాటించుకొని ముందుకు పోయే అవకాశాలు ఎక్కువగా పెట్టుకోవాలి. అలాగే బంధుమిత్రుల నుంచి పొగడతలు, ప్రోత్సాహాలు అన్నీ కూడా మనకు ఈరోజు కలుగుతుంది. ఎందుకంటే చంద్రుడు సంతోషకరమైన సొంతింట్లో ఉన్నప్పుడు మనసు కారకుడితో మనకు ఎన్నో ఇబ్బందులు కలిగించిన వ్యక్తిని కూడా పలకరింపులు జరగడం వల్ల ఆ బంధుత్వాన్ని కొనసాగిస్తూ ఉంటారు. అందువల్ల చాలా రోజులుగా నిరుద్యోగులు నిరీక్షిస్తూ చాలా ఉద్యోగ ప్రయత్నాల్లో చాలా ఆగిపోతున్న వారికి ఈరోజు చంద్రుడు 10వ స్థానంలో నుండి కుజుడు చే కలిగడం వల్ల ఖచ్చితంగా జాబ్ పరమైన విషయాలలో, అలాగే సెంట్రల్ గవర్నమెంట్తో పరీక్షలు రాసేవారు కానీ స్టేట్ గవర్నమెంట్తో పరీక్షలు, ఉద్యోగ ప్రయత్నాలు, పోలీసు, మిలిటరీ ఇలాంటి ఉద్యోగాల్లో చేరే అవకాశం ఉంటుంది. సాఫ్ట్వేర్ రంగంలో కూడా వాళ్ళకు సానుకూలంగా ఉండే అవకాశం ఉంటుంది. అందువల్ల ఆర్థిక లావాదేవీని వీలైనంత వరకు వ్యాపార రంగంలో ఉన్నవారు నిలకడగా పెట్టుకునే అవకాశం ఉంటుంది. ఈ రోజుటికంతా కొద్దిగా అప్పులు ఇవ్వాల్సిన చోట కొంచెం విమర్శనలు వచ్చే అవకాశం ఉంటుంది. అందువల్ల వ్యాపారం చేసేవాళ్ళు అధిక శ్రమతో కూడిన పనుల్లో, కొత్త విషయాల్లో కొంచెం ఆలస్యం చేయడానికి ప్రయత్నించండి. అలాగే విద్యార్థులు ప్రత్యేక దృష్టి, విద్యార్థులు వీళ్ళకి చదువులో ప్రత్యేకంగా విజయం పొందుతూ అడుగులు వేస్తారు. అనుకున్న విద్యని వీళ్ళు చేరడం వీళ్ళ కుటుంబానికి వాళ్ళ చిరకాల కోరిక నెరవేరబోతుంది. అందువల్ల విద్యార్థులకు విద్య విషయంలో చాలా సానుకూలంగా ఉంది. తదుపరి అనుకున్న కార్యక్రమాలన్నీ కూడా అడుగులు వేయడం మంచిది. అలాగే గవర్నమెంట్ ఉద్యోగస్తులు కానీ చిన్న కార్మికులకు కానీ చాలా ప్రత్యేకంగా ఉంటుంది. కొద్దిగా ఫైనాన్షియల్గా ఏదన్నా మీరు పెట్టుకున్న డబ్బులు బిల్లు కానీ కొద్దిగా ఆలస్యమైనట్లు మీరే గమనిస్తున్నారు. మీకు సమయానికి అందక ఇబ్బందులు పడుతుంటారు. అందువల్ల తులారాశి వారికి ఇక్కడ ఆర్థికంగా ఎంత సంపద ఉన్నా, మీ బ్యాంక్ బ్యాలెన్స్ ఉన్నా అప్పులకి సరిపోయే అమౌంట్ పరంగం విషయాలలో ఇబ్బందులు ఉంటాయి. అందువల్ల దాన్ని కూడా మనం సరి చేసుకునే అవకాశం ఈరోజు ఉండబోతుంది. అలాగే స్త్రీలకు ప్రత్యేకంగా చాలా రోజులుగా కోరికలు ఉన్నాయి. వాళ్ళు కుటుంబపరమైన విషయాల్లో అభివృద్ధిని వాళ్ళు కోరుకుంటున్నారు. అలాగే వాళ్ళ వ్యాపార రంగంలో అభివృద్ధిని చూస్తున్నారు, ఖచ్చితంగా జరుగుతుంది. కానీ మనసుకు గతంలో జరిగిన గాయం ఇంకా అలాగే ఉండబోతుంది. అందువల్ల ఎవరిని చూసినా కొద్దిగా మానసికంగానే ఉంటారు, కానీ ఎవరితో చిరునవ్వుతో మాట్లాడుకునే అవకాశం చాలా తక్కువ ఉంటుంది. ఎందుకంటే ఆ గతంలో జరిగిన కొన్ని కొట్లాట్లు, మానసిక ఒత్తిళ్ళు, అది భార్యాభర్తలుగా ఉండొచ్చు, కుటుంబ కలహాలు ఉండొచ్చు, తల్లిదండ్రుల దగ్గర కానీ ఉండొచ్చు, లేదా వాళ్ళు పుత్ర అంటే పిల్లల వల్ల కూడా ఉండేదానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఇది చంద్రుడికి అంగారకుడు గాయం కలిగినప్పుడు అలాంటి ఇబ్బందులు ఉంటాయి. అందువల్ల మర్చిపోవండి. ఈరోజు ప్రత్యేకమైన దైవ దర్శనం చేసుకొని మీ పనుల్లో వేగవంతం చేయండి. గతంలో జరిగినది మర్చిపోయి ఇంకా రోజు మనకు మంచి రోజులు ప్రారంభమైనాయి. గట్టిగా మన జీవితాన్ని, మన కుటుంబాన్ని నడిపించడానికి ప్రయత్నిస్తాం. ఈరోజు tularasi వారు కొత్త వాహనాలు గురించి ఆలోచిస్తున్నారా? మీరు కొనడానికి ప్రయత్నం చేసుకోవచ్చు. సంపద ఏదో ఒక రూపంలో మీకు అందుతుంది, లేదా బ్యాంక్ ద్వారా కూడా రుణం ద్వారా వాహనాలు కొనుక్కోవచ్చు. కొత్త గృహ నిర్మాణ సమస్యని ప్రారంభించుకోండి. అలాగే కొత్త ఇంటి కల కూడా నెరవేర్చుకునే అవకాశం ఉంటుంది. ఈరోజు షడ్బలము, రాశి బలము, నక్షత్రము, తిథి బలంతో కలుపుకుంటే 100 శాతానికి 89% బాగుంది. పోయిన కార్యక్రమాల్ని